ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అధికారులపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. పాస్ పుస్తకాల పంపిణీలో నిర్లక్ష్యంపై సీరియస్ అయ్యారు. అధికారులు ప్రభుత్వ స్ఫూర్తికి భిన్నంగా వ్యవహరిస్తున్నారన్నారు. ఇంకొకసారి ఇలా చేస్తే కఠినంగా వ్యవహరిస్తానన్నారు. ఎమ్మెల్యేలు కూడా బాధ్యతగా వ్యవహరించాలని సూచించారు.
కాదమ్మా, ఈ ఊర్లో ఉండే వాళ్ళందరికీ పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చారా లేదా? లేదు, ఇవ్వలేదు. ఏంటయ్యా చేసి ఏం ఆర్గనైజ్ చేశావు?
టోటల్గా ఈ రాయవరంలో మనకు నైన్ హండ్రెడ్ వచ్చాయి సార్ హ్యామ్లెట్కి. ఈరోజు
ఈ ఈ గ్రామంలో ఎన్ని వచ్చాయి?
మొత్తం పంచాయతీ అయితే టూ థౌజండ్ థర్టీ త్రీ వచ్చాయి సార్, రెండు వేల ముప్పై మూడు వచ్చాయి సార్. దా దాంట్లో ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీ త్రీ కరెక్ట్గా ఉన్న పాస్బుక్స్ ఉన్నాయి sir.
అవును, Eight hundred
One eighteen hundred and seventy three sir, డెబ్బై మూడు సార్.
పద్దెనిమిది వందల డెబ్బై మూడు. ఇప్పుడు ఎంతమందికి ఇచ్చావు ఇక్కడ?
సార్ మొత్తం ఈకేవైసీ అయింది తొమ్మిది వందల మందికి సార్. పొద్దున్న నుండి మనం చేయించింది వాళ్ళకి మాత్రమే పంపిణీ చేశాం సార్. ఈకేవైసీ చేసి
ఇప్పుడు ఆ తొమ్మిది వందలు ఎక్కడ లేరు?
ఎంతమంది వచ్చారు సార్? ఈకేవైసీ పూర్తి చేసి వాళ్ళకి పట్టాదారు పాస్బుక్ పంపిణీ చేశాం సార్. ఈకేవైసీ పూర్తి చేసి
నాకు అది కదా, ఇక్కడ లేరు అంటున్నా నేను.
ఎక్కడ
నువ్వు చేసిన తర్వాత వాళ్ళందరినీ తీసుకొచ్చే బాధ్యత నీది.
sir?
వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. చరిత్రలో ఒకసారి వాళ్ళకు పట్టా ఇస్తే మీరు రమ్మన్నప్పుడు వాళ్ళు కూడా వచ్చి గౌరవంగా తీసుకొని ఒక సమస్యకు పరిష్కారం వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఇక్కడ ఉండాలి.
Yes sir, yes sir,
అది నీ లోపమో వాళ్ళ లోపమో నాకు అర్థం కాలేదు.
yes sir,
revenue డిపార్ట్మెంట్లో ఇలాంటి లోపాలన్నీ కరెక్ట్ చేసుకోవాలి.
yes sir,
భవిష్యత్తులో ఇలాంటి ఉంటే మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది. నేను చాలాసార్లు చెప్పాను, శాశ్వతంగా ఈ సమస్యకు పరిష్కార మార్గం పెట్టాలనుకుంటున్నాను.
yes.